రద్దు చేసుకోవాలి అనేది. ఇది ఈయన వచ్చిన తర్వాత వాళ్ళు అనుకున్నది ఏంటంటే ఇదంతా వాళ్ళ బలహీనతల్ని కప్పిపుచ్చుకోవడం కోసం వాళ్ళే పంపిన వ్యక్తిలాగా ట్రీట్ చేసి మేము నువ్వు రావాల్సిన అవసరం లేదు, మాట్లాడవలసిన అవసరం లేదు అని ఆయన పంపించి యుద్ధం ప్రకటిస్తే మూ వారం రోజులు చాలు అంటే ఆయన ఐదు ఆరు సంవత్సరాలు కూడా అణచివేయలేకపోయిండు. తర్వాత ఏం జరిగిందో అనేది మనందరికీ తెలుసు. మొత్తం తెలంగాణలో ఓటింగ్లో కూడా ఆ రోజు డిఫీట్ అయింది కాంగ్రెస్ అనేది మనందరికీ తెలుసు. ఇప్పుడు మధ్య భారత్లో కానీ భారతదేశంలో కూడా ఇదే రకంగా వాతావరణం దాడి గనక కొనసాగిస్తే కోబ్రాలు కావచ్చు, లేకపోతే గ్రీన్ హంట్ కావచ్చు, నాగాలాండ్కి సంబంధించిన రెజిమ్లు కావచ్చు, మలబారు పోలీసు కావచ్చు, అక్కడ దాదాపుగా మూడు లక్షల మంది కేంద్రీకృతమయ్యారు. అంటే ఆధునికమైన ఆయుధాలు, అంటే సౌండ్ లేకుండా చంపివేసే ఆయుధాలు, అసలు ఆ టెక్నాలజీ మనకే వాళ్ళు ఈ మధ్యన దేంట్లో ఒక పేపర్లో వచ్చింది వివరంగా. అందుకనే అటువంటి టెక్నాలజీతోనే ఇవాళ మావోయిజాన్ని లేకపోతే నక్సలిజాన్ని అణిచివేయాలని జరుగుతున్న కుట్ర ఇవాళ భారతదేశానికి నష్టం జరుగుద్ది, భారతదేశ సంపద అంతా కూడా లూటీ అవుతుంది. కాబట్టి మావోయిస్టుల మీద ప్రేమ ఉందా లేదా అనే దానికంటే దేశంలో సంపదని కాపాడుతున్న పోరాటవాదులకి మద్దతుగా మనందరం నిలవలసిన దాంట్లో భాగంగా ఆ ఈ ఆపరేషన్ కగారు ఎవ్వరు కూడా దీన్ని చేపట్టలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే మావోయిస్టులు ఎట్లా నిషేధంలో ఉన్నారు, అక్కడక్కడ స్టేట్మెంట్ రావచ్చు, బహిరంగంగా లేదు. బహిరంగంగా వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది అని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ లాంటి పార్టీ వాళ్ళు ఇదంతా చేపడుతున్నందుకు మనం అందరం కూడా అభినందించవలసిన అవసరం ఉంటుంది. అందుకనే దీంట్లో వివిధ ప్రాంతాలకు సంబంధించి వివిధ రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు కూడా విస్తృతంగా ఇవాళ ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఇవాళ బీసీ రిజర్వేషన్సా లేకపోతే మాల మాదిగలకు సంబంధించిన వర్గీకరణ ఈ రకాల పేరుతోని, లేకపోతే ఈ నిన్న ఇవాళ ఏం జరుగుతుందో మరి రేవంత్ రెడ్డికి హైకోర్టు సుప్రీంకోర్టు చెడా బడా ఆ చెంప ఈ చెంప వాయిస్తున్న పరిస్థితి ఉన్నది. దీన్ని మళ్ళీ ఎవడు అంటే ఇంకో ఓడిపోయిన బీఆర్ఎస్ వాడు లేకపోతే బీజేపీ వాడు సొమ్ము చేసుకునే పరిస్థితి ఉన్నది. దీన్ని అందుకుని అర్థం చేసుకొని వీళ్ళందరూ ఒక ప్రజాస్వామిక వాదులుగా మనం కదిలి ఈ కగారుకు వ్యతిరేకంగా అన్ని రకాల ఆపరేషన్లకు వ్యతిరేకంగా మనం ఉండాలనే లక్ష్యంతోనే ఏర్పాటు చేసినందుకు అభినందిస్తూ ముగిస్తున్నాను.